బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడైతే ఇన్బ్యాలెన్స్ అయిందో అప్పుడు ప్రాబ్లం. ఇక్కడ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అంటే మూడు కలిసి ఉంటాం. ఒక రిలేషన్షిప్, ఒక మంచి హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం, hundred percent relationship, hundred percent ఐశ్వర్యం. ఈ మూడు లేక జనాలు విలవిలాడిపోతున్నారు, పిచ్చెక్కిపోతున్నారు, అసలు అర్థం కావట్లేదు.
అవును,
అసలు ఎందుకు నాకు ఎందుకు జరిగింది, అంతా బాగానే ఉంది కదా, నాకెందుకు జరిగింది, నేనే ఏం చేశాను, నేను అంతా బాగానే ఉన్నాను కదా అని జనాలు ఉడికిపోతున్నారు. ఎందుకంటే మనందరూ ఏం చేస్తున్నారంటే అందరూ కూడా వాళ్ళ దగ్గర వాళ్ళకి తెలుసున్న ఏదైతే ఉన్న అన్నీ చేస్తున్నారు. పాపం గుళ్ళకి వెళ్తున్నారు, కొబ్బరికాయలు కడుతున్నారు, పూజలు చేస్తున్నారు. పాపం ప్రపంచంలో ఎవడు ఏం చెబితే వెళ్తున్నారు.
చేస్తున్నారు,
జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తున్నారు, పని వాళ్ళు చెప్పిన పరిహారాలు చేస్తున్నారు, అది చేస్తున్నారు. డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, ఆ వైద్యం చేయించుకుంటున్నారు, అది చేస్తున్నారు. అంటే ఇవన్నీ నిజాలే, నేను ఏమీ తప్పనట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అప్డేట్ అవ్వట్లేదు. ఇదంతా ఈ కాలం కాదు, ఆ కాలం. ఇదంతా విజ్ఞానం, జ్ఞానం కాదు. విజ్ఞానం అనేది ఎవరో చెబితే తెలుసుకుంది, జ్ఞానం అనేది నీ లోపల నుంచి వస్తే తెలుసుకునేది, నీకు నీకు అనుభవం సంపాదించుకునేది. అంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది అంటే మనం అక్కడ స్టకప్ అయిపోయి ఇన్బ్యాలెన్స్లో ఉంటున్నాం కాబట్టి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే దానికోసమే నా ఈ సబ్జెక్టు
ఓకే.
చెప్తున్నా చూడండి. మన యూనివర్స్ నుంచి అమ్మవారి దగ్గర నుంచి ఆత్మరూపాన్ని భూమి మీదకి వస్తున్నాం. ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశుల జన్మ. ఫస్ట్ అవతారం ఏంటి? వాటర్లోంచి పుడుతుంది.
What మత్స్య అవతారం, చేప,
వాటర్లో ఏముంది అంటే చేప అని అనుకుంటున్నాం, కానీ వాటర్లో ఉన్న ప్రతి ప్రాణులు అమీబా నుంచి అమీబా నుంచి కూడా నేనున్నానని స్వామి చెప్పారు. అంటే భూమి మీద ఉన్న ఫస్ట్ వాటర్లో ఉన్న అన్ని జీవరాశుల్లోనే నేనున్నాను. అలాగే రెండో అవతారం ఏం చెప్పారు?
కూర్మ అవతారం,
కూర్మ అవతారం. కూర్మ అంటే ఏంటి? తాబేలు.
తాబేలు బయట కూడా ఉంటుంది
నీటిలోనే ఉంటుంది, బయట ఉంటుంది. అంటే నీటిలో ఉన్న అన్ని జీవరాశుల్లోనే నేనున్నాను, భూమి మీద ఉన్న అన్ని జీవరాశు జీవరాశుల్లోనే నేను ఆత్మరూపాన్ని ఉన్నాను. ఆత్మ అంటే భగవంతుడు. ఆత్మ అంటే ఎవరు?
అంటారు.
పరమాత్మ. ఆయనే అందరు అన్ని రూపాల్లోనే మనకి అంశిస్తున్నాడు ఆయన మొత్తం. తర్వాత మూడో అవతారం వరాహ అవతారం. వరాహ అవతారం అంటే మనకు కనిపిస్తున్నది కళ్ళ ముందు, ప్రతి ఊళ్ళోని కూడా వరాహం కనిపిస్తుంది.
అవును.
అంటే దాన్ని కూడా మనం మనం దాన్ని తిట్టుకుంటాం, చేదరించుకుంటాం, ఏ ఇదిరా నువ్వు అదిరా అంటారు. అంటే ఏంటి? అక్కడ కూడా నేనే ఉన్నాను, నేనే అది, నువ్వు అసహించుకోవద్దు, నువ్వు అజ్ఞానంతో విజ్ఞానంతో ఉండొద్దు, నన్ను ప్రేమించు, అది కూడా నేనే అనే భావం కల్పిస్తాం కోసం అవతారం చెప్పారు.
తర్వాత నరసింహ అవతారం అంటే నీ నీ ఇంట్లోనే నీ భర్తే ఒక రాక్షసుడిగా ఉంటాడు. ఆడే మనిషే, ఆడే రాక్షసుడిగా ఉంటాడు. అంటే ఆడు రాక్షసుడు కాదు, అందులో కూడా నేనే ఉన్నాను, నీ కర్మానుసారమే ఎలా ఉన్నాను అని చెప్పడం కోసం అవతారం చూపించారు. అంటే అందులో ఉన్న అర్థం, అంతరార్థం మనం గ్రహించుకోగలగాలి. వామన అవతారం అంటే చిన్నపిల్లలు ప్రతి ఒక్కళ్ళలోని పుట్టిన దగ్గర నుంచి అందులో నేను చిన్నపిల్లలు కొట్టేస్తూ ఉంటారు చాలామంది, అందులో కూడా భగవంతత్వం నేను ఉన్నానని చెప్పారు. తర్వాత పరశురామ అవతారం అంటే అడవిలో ఆటవికంగా ఉండగలుగుతాం, అంటే మనలోనే పరశురా పరశుర అవతారం అవుతూ ఉంటాం. తర్వాత రాముడు అవుతాం, కృష్ణుడు అవుతాం. ఇప్పుడు ఎవరు చెప్పారు? కల్కి.
కల్కి
కల్కి ఎక్కడి నుంచి వస్తున్నారు?
Shambhala నుంచి వస్తాడు కల్కి అని అన్నారు.
Shambhala నుంచి వస్తున్నారు. Shambala నుంచి ఎలా వస్తా అన్నారు? తెల్ల గుర్రం మీద రెండో ఏపులన కత్తితో పదునుతో జనాలకు వస్తానన్నారు.
తెల్ల గుర్రం.
అంటే మీరు ఏమనుకుంటారంటే కల్కి అవతారం గుర్రం మీద వస్తాం కాదు అక్కడ. తెల్ల గుర్రం అంటే జ్ఞానం,
ఓకే,
కత్తి రెండేపులన పదునంటే ఒక పక్కన విజ్ఞానం, ఒక పక్కన అజ్ఞానం. ఈ రెండిట్లని సంహరించి అందరినీ జ్ఞానవంతులుగా చేసి సత్యయుగంలోకి ఆహ్వానించడం కోసం కల్కి అవతారం రావడం జరిగింది.
వా, ఇంత పరమార్థం ఉందన్నమాట.
అంతే కదా, ప్రతి దాంట్లోని అర్థం పరమార్థం మనం అర్థం చేసుకోవాలి. మనం ఏంటంటే దేవుడు అంటే ఎన్టీ రామారావు గారు చూపించారు కృష్ణుడు, ఆయన అన్ని ఇలా కిరీటం పెట్టుకుంటారు, ఇలా తిరుగుతూ ఉంటాడు, మనకి అయ్యే బొమ్మలు కనిపిస్తున్నాయి.
కరెక్ట్ అండి,
అంటే మనం ఏమనుకుంటామంటే భగవంతుడు అంటే బయట ఉంటాడు, ఒక గుళ్ళో ఉంటాడు, ఆడే దేవుడు, నేను దేవుడు కాదు, నేను మానవుణ్ణి, నాకంత శక్తి లేదు, నా వల్ల అవ్వదు, నేను ఇంతే అనుకుంటారు అందరూ.
అవును. కానీ ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఒక హిందూ తత్వం, హిందూ ధర్మానికి సంబంధించి చాలా మంది జోకులు వేసుకునేంత వరకు కూడా మనమే చేసుకున్నామా అనిపిస్తూ ఉంటుంది ఒక రకంగా. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా తెల్ల గుర్రం పైన వస్తాడు అంటే, ఈ రోజుల్లో తెల్ల గుర్రం, కలికాలం ఇంత సూపర్ ఫాస్ట్ లో ఉన్నాము, ఆర్టిఫిషియల్ యుగం మనకు వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగము, ఇప్పుడు తెల్ల గుర్రం ఏంటి అని. కానీ మీరు చెప్పింది చూస్తే ఓకే అదా రీజన్ అని చెప్పేసి, అంటే మనకి మనమే కొద్దిగా కృష్ణుడు అంటే ఇలా ఉంటాడు, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినప్పుడు మొత్తం ఇన్ని తలకాయలతోటి మొత్తం అన్ని కూడా మనకి విశ్వరూపం చూపించాడు అని అంటే దానికి పరమార్థం ప్రతి దాంట్లో నేను ఉన్నాను, అది గుర్తించు అని చెప్పడం.
సృష్టి అంతే. అంటే విశ్వం అంతా భగవంతత్వం, విశ్వమంతా ప్రేమమయం, విశ్వమంతా జ్ఞానమయం. జ్ఞానమయే సంబాల.
కరెక్ట్.
సంబాలంటే ప్యూరిటీ, సంబాలంటే లవ్,
ఇది
సంబాలంటే ఇవ్వటం.
ఇది ఒక మతాంది కాదు, ఒక ధర్మ పక్కన పెట్టి అది మనం పెట్టుకున్నది.
అసలు అవన్నీ పెట్టుకున్న మనం అసలు మనకి ఎవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి వేదాలు ఏదైతే ఉన్నాయో ఆ వేదాలు నిజం హండ్రెడ్ పర్సెంట్. ఆ వేదం యొక్క జ్ఞానం భగవంతుడు ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవ జన్మలోనే పెట్టాడు, మానవుల్లో కూడా పెట్టాడు.
ఎనిమిది వందల యాభై కోట్ల మానవులు లోపల పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? లోపల పెట్టాడు, ఆత్మలో. కానీ బయట ఏం చేశాడు? ఒక బ్రెయిన్ ఆలోచన ఇచ్చాడు. చూద్దాం, ఈయన ఆడుకుందాం, ఇలా ఇది ఏం చేస్తాడు అంటే, మీకు ఏదన్నా వచ్చిన తర్వాత మనకి కళ్ళు ఇక్కడ ఎత్తు ఎత్తు ఎత్తుకుపోతాయి.
అవును.
డబ్బులు వచ్చినాయి అనుకో, ఇదంతా నాది, ఏది మంద కాదు, ఈ ఏదైతే మనకు వచ్చిందంతా అమ్మవారిది, నువ్వు అమ్మవారు అంశతో వచ్చావు, నీకు ఓన్లీ నువ్వు బాడీకి ఇచ్చారు, నిన్ను బతకడం కోసం ఈ సదరంగంలో నిన్ను పంపించడం జరిగింది, ఈ వైకుంఠపాళిలో కనిపించ పంపించడం జరిగింది. అంటే వైకుంఠపాళిలో ఏం చేశారు? నిచ్చెనలు ఇచ్చారు, పాములు ఇచ్చారు. నువ్వు పాజిటివ్గా ఉన్నావా, నువ్వు అలా నిచ్చెన ఎక్కుతూ నిచ్చెన ఎక్కుతూ మొత్తం అన్ని జన్మలు చేసుకుని మోక్షానికి వెళ్ళిపోతావు. నువ్వు రాంగ్గా ఆలోచించావు, నెగిటివ్గా ఆలోచించావా, పామింగ్ ఎత్త ఉంటుంది.
అవును.
పామింగ్ ఎత్త అంటే నువ్వు నీ ఆలోచన నెగిటివ్ ఉండటం వల్ల నువ్వు కిందకి వెళ్ళిపోతూ ఉంటావు. అంటే ఆ ఆలోచనని నియంత్రించగలగాలంటే ఏం చేయాలి? నువ్వు జ్ఞానంగా మారాలి, నువ్వు ప్యూరిటీగా ఉండాలి, నువ్వు ఇవ్వాలి అంటే అమ్మేస్తుంది. మళ్ళీ వంద కోట్లు ఇత్తాక రెడీగా ఉంది లోపల చెప్పింది ఆత్మలో. కానీ నీ బ్రెయిన్ ఏం చేస్తుంది? నాకు అంత సినిమా లేదు, నేను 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 యాభై వేలు చాలు, నాకు పదివేలు చాలు, డబ్బు ఎందుకండి అంటే మనం వేసేసుకుంటాం.
మనం మనమే స్పీడ్ బ్రేకర్లు వేసుకుంటున్నాం,
ఎందుకంటే ఈ ఆలోచనలు అయ్యే కర్మలు.
ఆలోచనలు నడిపిస్తున్నాయి. అవును.
అంటే ఈ ఆలోచనలే నిజం అనుకుంటున్నావు తప్ప, ఆత్మలో ఉన్న విజ్ఞానమే నిజం అనుకుంటున్నావు తప్ప, నీ ఆత్మలో ఉన్న జ్ఞానం గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించలేకపోతున్నావు.
కానీ ఎంతలా మనం అనుకున్నా కూడా ఎక్కడో చోట అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలు మనకు అదే ఫీడ్ అయిపోయి ఉంటుంది కదా, దానివల్ల అంటారా మనం చెయ్యాలనుకున్నదా ఇది నేను ఖచ్చితంగా చెయ్యాలి, సాధిస్తాను, మన వల్ల అవుతుందా అబ్బా అని ఎక్కడో చోట నిరుత్సాహం వచ్చేస్తుంది.
ఏమని ఎవరు చెప్తున్నారు అది? నీ ఆలోచన, నీ ఆలోచన అంటే నువ్వు హంసలా బతుకుతావా, కాకిలా బతుకుతావా?
మనకు మనమే ఆలోచన. హంసలానే బతకాలి.
మరి హంస ఏం చేస్తుంది? ప్రతి మనిషికి నీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి, పాజిటివ్ వస్తూ ఉంటాయి, నెగిటివ్. ఇసులు పెట్టేశారు అమ్మవారు, అర్థమైందా? అందరూ ఈ భూమిలో సృష్టించారు. ఈ భూమిలో సృష్టించి నీకు ఏం చేశారు? నవగ్రహాలు పెట్టారు, నేను మానిటర్ చేస్తానికి ఇరవై నక్షత్రాలు పెట్టారు. అందులో నేను పిక్ చేస్తారన్నమాట. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తూ తీసుకుంటున్నావా, నెగిటివ్గా తీసుకుంటున్నావా అంటారు. నెగిటివ్గా తీసుకున్న అందరినీ పక్కన తీసేస్తారు, పాజిటివ్గా ఆలోచించిన అందరినీ పక్క, వీళ్ళు దేవతలు అన్నారు, వాళ్ళు రాక్షసులు అన్నారు. అంటే ఈ నెగిటివ్గా ఆలోచించిన అందరినీ లో ఫ్రీక్వెన్సీలో పడేశారు. వాళ్ళందరూ కష్టాలతో బాధపడుతూ, ఇబ్బందులు పడుతూ, అంటే రాంగ్ డైరెక్షన్లో ఉంటూ ఉంటా ఉంటారు వీళ్ళందరూ. నువ్వు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నావు అనుకో, విజ్ఞానంతో ఉన్నావు అనుకో, కొంచెం మధ్యలో ఉంటారు, మిడిల్లో ఉంటారు, అంటే మిడిల్ ఫ్రీక్వెన్సీ. నువ్వు హయ్యర్ లెవెల్లో అంత ఇద్దో నాదేముంది, అంత అమ్మవారిదే అని నీకు నువ్వు తెలుసుకుని నువ్వు జ్ఞానవంతుడిగా అయ్యావనుకో, నువ్వు హయ్యర్ ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోతావు. అది వాళ్ళందరూ మోక్షానికి వెళ్తారు, వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకోగలుగుతారు.
ఓకే.
అంటే ఇక్కడే మొత్తం యూనివర్స్ అంతా మన లోపల పెట్టారు. కానీ మనం ఏం చేస్తాం? కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. అసలు ఏంటి, ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, ఏం చేస్తే వస్తాయి అంటే ఇక్కడ ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఉండే ప్రదేశం చాలా ఇంపార్టెంట్. అది నెగిటివ్గా ఆలోచిస్తున్నట్టు ఎందుకు ఆలోచించగలుగుతాడు? ఆ ప్యూరిటీ అనేది లేకుండా మనం అజ్ఞానంతోనే, మనం విజ్ఞానంతోనే మనం మనం పాటు చేసుకున్నాం.
అవును.
చెప్తాను, ఒకటి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు? మీ ఇంట్లో ఉంటారు. ఇల్లు ఎలా ఉండాలి? ఒక దేవాలయంలో ఉండాలి.
వాస్తుకు అనుగుణంగా ఉండాలి.
నువ్వు దేవుడు కదా, నువ్వు దేవుడు అంశ పుట్టావు కదా.
మనం దేవుడు టాపిక్ వచ్చాం కాబట్టి అసలు మనిషి ఫస్ట్ ఓకేనండి అక్కడ వరకు. అంతకంటే బిఫోర్ గా మనం మాట్లాడుకోవాలంటే ఇప్పుడు నేను దేవుణ్ణి, అందరిలోనూ దేవుడు ఉన్నారంటారు. ఆ దేవుడు ఉన్న వాళ్ళు వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉండాలంటారు? ప్రతి ఒక్కళ్ళకి గుడ్ బ్యాడ్ ఉంటుంటుంది. దాన్ని ఓవర్కమ్ చేసుకుని అసలు వాళ్ళు ఏ విధంగా ఉంటే వాళ్ళు నిజంగానే దేవుడు అనిపించుకుంటారు, దేవుడు అని వాళ్ళు అనుకుంటారు. ఈ ఫస్ట్ ఇది తెలుసుకోవాలనుకుంటున్నాను.
వెరీ గుడ్, చాలా మంచి క్వశ్చన్ వేసావు. అంటే నువ్వు ఎన్ని రకాలు వేసినా నేను చెప్పగలుగుతున్నానంటే ఇది నా మాట కాదు, ఇది అమ్మవారి మాట. అమ్మవారి నాకేమీ తెలియదు, నాకు నాలెడ్జ్ లేదు, అమ్మవారి జ్ఞానాన్ని కనెక్ట్ చేసుకున్నాను.
ఈ ఈ మాటలే మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఏది ఇచ్చినా అమ్మవారు ఇచ్చిందని అనుకోవడం మీ గొప్పతనం.
ఎందుకంటే అంతే అంతే కదండి. ఇప్పుడు ఒక ఫోన్ ఉందండి, ఈ ఫోన్ని డేటా అంతా నువ్వు కొత్త ఫోన్ తీసుకోగానే రెండు పక్క పక్కన పెడుతున్నారు, బ్లూటూత్ ఆన్ చేసి. ఈ ఫోన్లో డేటా అంతా పక్క ఫోన్లోకి ఎలా వెళ్ళిపోతున్నది?
ట్రాన్స్ఫర్ అయిపోతుంది అలా.
అంటే మనం తయారు చేసిన విజ్ఞానాన్ని ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు అమ్మవారి జ్ఞానాన్ని, నేను అమ్మంతా అమ్మవారిదే, నేను నాలోనే అమ్మవారు ఉన్నాను అనుకున్న దేవుడు అయిపోతే అమ్మవారి జ్ఞానం ఉంది నీ లోపలికి వచ్చేస్తుంది. అంటే నువ్వేమనుకుంటున్నావు? నేను వేరు దేవుడు వేరు అనుకుంటున్నావు.
అవును,
అక్కడ ప్రాబ్లం ఎక్కడుంది? నీ ఆలోచనలు, అయ్యే కర్మలు, అయ్యే గ్రహాలు.
ఆలోచనలో ఉంది.
అందుకని ఇవన్నీ తీసే పక్కన నువ్వు డైరెక్ట్గా ఐరార్కి పట్టుకో, అమ్మని పట్టుకో. ఆవిడే నేను ఒకటే, ఆవిడే మాట్లాడేస్తున్నది, అంతా ఆవిడే చేసింది, నాకేం సంబంధం లేదు, నేను అమ్మవారు సరెండర్ అయిపోతాను, నేను పశ్చాత్తాపడుతున్నాను, ఇక్కడి నుంచి నేను ప్యూరిటీగా ఉందాం అనుకుంటున్నాను, నిజమే మాట్లాడతాను,
ఓకే.
సత్యం సత్యంతోనే ఉంటాను, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాను ఉంటాను, ప్రతి ఒక్కరితోనే ప్రేమమై ఉంటాను. క్షమించటం ప్రేమించటంతోనే నీ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఏం జరగని, ఎవడో వచ్చి ఏదో ఎవడో మోసం చేసేసాడు, డబ్బులు ఎట్టుకెళ్ళిపోయాడు అనగానే వాడెవడో వచ్చాడు, నమ్మానండి, మోసం చేశాడు. వాడు నీ జీవితంలో ఎందుకు వచ్చాడు? నువ్వు గత జన్మలో వాడిని మోసం చేసి నువ్వు పారిపోయి చచ్చిపోయావు. ఈ జన్మలో సేమ్ నీ పక్కనే పుట్టాడు, నీ స్నేహితుడుగానే వచ్చాడు, నిన్ను నమ్మించాడు, ఆ రుణం తీర్చేసుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అది బ్యాలెన్స్ అయిపోయిందో దానికంట వంద రెట్లు నీ అమ్మ నీకు ఇస్తుంది ఇచ్ఛాశక్తితో. జ్ఞానశక్తి నీ లోపలే ఉంది, క్రియాశక్తి నీ లోపలే ఉంది, అంతా నీ లోపల ఉంది. అంటే మన లోపల ఉన్న దాన్ని మనం బయట తీస్తాం మానేసి మనం బయట ఎదుగుతున్నాం, ఎవరో ఏదో చేస్తారని. ఎవ్వరు ఏం చేయరమ్మా, నువ్వే చేసుకోగలవు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు అమ్మని కనెక్ట్ చేసేసుకున్నావో అదంతా ట్రాన్స్ఫర్ అయిపోయి డేటా అంతా వచ్చేసిన తర్వాత ఆ ఫోన్ ఈ ఆ ఫోన్ ఎలా పనిచేసిందో ఈ ఫోన్ అలాగే పనిచేస్తుంది. అలాగే అమ్మవారు ఎలాగైతే ప్యూరిటీతో స్వచ్ఛత ఉన్నారో ఆ డేటాబేస్ అంతా నీలో వచ్చినప్పుడు నీలో కూడా స్వచ్ఛత ప్యూరిటీ వచ్చేస్తుంది. అమ్మవారితో కనెక్షన్ పెట్టుకోవాలి.
అమ్మవారితో కనెక్షన్ వేయాలంటే ఇక్కడ బ్లూటూత్ కావాలి. అంటే నువ్వు ఆ లోయర్ ఫ్రీక్వెన్సీలోంచి అమ్మగారు అమ్మవారిన హై కాన్షియస్లోకి నువ్వు వెళ్ళగలగాలి.
ఎలా వెళ్ళగలుగుతామంటారు?
అదే ఇప్పుడు నేను చెప్పేది అదే అనమాట. అంటే ఎలా వెళ్ళగలుగుతాం అనేది ఇక్కడ మీకు ఇది ఈ ఎవ్వరికి కనెక్షన్ తెలియట్లా.
తెలియట్లేదు.
ఈ అందరూ ఏమనుకుంటున్నారు, స్పిరిచువాలిటీ అంటే నేను ధ్యా నేను చాలా మంది చెప్తారు ఏంటంటే మెడిటేషన్ చేశానండి, నాకు ఆ గురువు ఉన్నారండి, ఈ గురువు ఉన్నారండి, లేకపోతే నేను ఆ గుడికి వెళ్ళానండి, ఆ పూజ చేశానండి, నేను అది చేశాను. నిజమే, అవన్నీ నేను తప్పు అనట్లేదు, అవన్నీ నిజాలే. కానీ అవన్నీ విజ్ఞానం ఫిఫ్టీ పర్సెంట్,
ఓకే,
నీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పనిచేస్తాయి. కానీ జీరో కంటే ఫిఫ్టీ పర్సెంటే కదా.
అవును, లేదు,
కానీ ఫిఫ్టీతో చాలా వంద పర్సెంట్ కావాలి. వంద పర్సెంట్ అవ్వాలంటే ఏం చేయాలి? ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ రూట్ లెవెల్లో నువ్వు తెలుసుకోగలగాలి. అంటే నీకెందుకు ఈ కష్టాలు అవుతున్నాయి అంటే జ్ఞానం లేక. జ్ఞానం లేక ఎందుకు జ్ఞానం ఉండట్లేదు, మనకి ఎందుకు కష్టాలు అవుతాయి అంటే ఫస్ట్ గత జన్మ కర్మానుసారం నువ్వు ఎవరైతే మోసం చేసావో, ఏదైనా లైఫ్లో జరగని ప్రతిదీ అంతా నా మంచికే జరిగింది, నా తప్పు వల్లే జరిగింది, అంతా అమ్మే చూసుకుంటుంది, నాలోనే అమ్మవారు ఉంది అని ఎప్పుడైతే నువ్వు ఇరవై నాలుగు గంటలు అనుకుంటావో, అంటే నువ్వు నీకు నువ్వు అమ్మవారిని ఎప్పుడైతే అనుకుంటావో, నీ లోపల నువ్వే ఎప్పుడైతే దేవుడు అనుకుంటావో, నువ్వు ఎన్నైనా కష్టాలు రాని ఆటోమేటికల్లీ అమ్మవారి యొక్క కనెక్షన్స్, ఆ యొక్క ఫ్రీక్వెన్సీ యూనివర్స్లోకి వెళ్తుంది. నీ
అంటే నాలో అమ్మవారు ఉంది, నేనే అమ్మవారిని, నాలో అమ్మవారు ఉంది, ఇది ఇలానే మనము అనుకోవాలి.
అలా మనం అనుకుంటే కోసం నేనేం చెప్పాను, అమ్మవారి కనెక్షన్ కోసం ఏం చెప్పాను, ఫస్ట్ ఉప్పు నీళ్ళు స్నానం చేయమన్నాను.
చేయమన్నారు.
ఉప్పు నీళ్ళు స్నానం చేయడం వల్ల ఏమవుతుంది, నువ్వు గుళ్ళోకి వెళ్తే నీ ఆలోచనలన్నీ పాజిటివ్గా ఉంటాయి, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ శ్మశానానికి వెళ్ళావనుకో నెగిటివ్ వచ్చేస్తుంది, తలపోటు వచ్చేస్తుంది.
నెగిటివ్. అవును అవునవును.
ఒకరు కలవగానే తలపోటు వచ్చేస్తుంది, తిట్టగానే. ఒకరు నువ్వు దేవుడు ఆహా అనగానే నీలో ఉత్సాహం ఉంటుందంటుంది.
పాజిటివ్.
అంటే ఇలాంటి అన్నీ, అంటే ఎనర్జీ అనేది ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది.
ఆహా,
అందుకని మనం ప్రతి నాలుగు నెలలకోసారి మన సంస్కృతిలో నాలుగు నెలలకోసారి సముద్ర స్నానం చేయమన్నారు.
అవునండి.
మరి అన్ని దిక్కుల సముద్రాలు ఉండవు కదా, సముద్రంలో ఉన్న వాళ్ళు ఒకసారి మూడు సార్లు మునిగితే చాలు, వాళ్ళు ప్యూరిటీ అయిపోతూ ఉంటారు.
అవును.
ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సముద్ర స్నానం చేయాలి జీవితాంతకాలం. మరి మనకు లేనప్పుడు ఏం చేయాలి, ఒక పదిహేను లీటర్ల బకెట్లో మూడు కేజీలు ఉప్పు వేసుకుని శుభ్రం కలిపేసి తలార స్నానం చేయాలి. తలార ఎందుకు చేయాలి, ఇక్కడ గ్రహాలు ఉంటాయి, ఈ తలలోనే ఉంటాయి. మరి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు గుండు చేయించుకుంటారు, ఎందుకు అనుకుంటున్నారు, ఈ గ్రహాలన్నీ కనుక ఈ జుట్టు ఓపెన్ అవుతే ఆ యొక్క శక్తి ద్వారా నువ్వు జీరోలోకి వెళ్తావు, మైండ్ జీరోలోకి వెళ్తావు, నీ నీ ఆలోచనలు తగ్గుతాయి, నీకు ఏ ఆలోచన రాదు, అప్పుడు నువ్వు ఆత్మ పట్టుకుంటావని.
ఓకే ఓకే.
కానీ బయటకు వెళ్ళగానే సెల్ ఫోన్తో హలో అంటావు, నువ్వు గుళ్ళోకి వెళ్ళిన ఒకటి ఎలా పని ఒకటి.
<chuckles> అవును.
అంటే ఈ రేడియేషన్ అనేది నీ నీ యొక్క ఎనర్జీని అంతా కూడా డిస్ట్రాయ్ చేసేస్తున్నది.
అంటే ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అన్నిటిని కనుక మనం బ్యాలెన్సింగ్ చేయగలిగితే ఆటోమేటిక్గా నువ్వు అమ్మవారితో కనెక్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అంటే అమ్మవారితో ఎందుకు కనెక్షన్ రావట్లేదు? ప్రతి పాయింట్లోని కూడా Shambala three sixty చాలా అమ్మవారి ఆశీస్సులతోనే, అమ్మవారి ఎక్కిన జ్ఞానంతోనే మీకు చెప్పబోతున్నాం. ఇది రీసెర్చ్ కాదు. రీసెర్చ్ అనేది సైన్స్, విజ్ఞానం. ఇది జ్ఞానం. అంటే విజ్ఞానంలో ఉన్న నెగిటివ్ని జ్ఞానం ద్వారా రూపుమాపచ్చు, ఆ వెలుగు ద్వారా ఆ చీకటిని అంతా తీసేయచ్చు. మన ప్రాబ్లమ్స్లో ఉన్నామంటే చీకటిలో ఉన్నట్టు. మనకి ఏం కావాలి? వెలుగు కావాలి. వెలుగు కావాలనుకుంటే అజ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా తాళజోలాల తాళజోలాలంటే ఎక్కడెక్కడి నుంచి ఏం కనెక్షన్స్ రావాలనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఈ ఉప్పుని స్నానం చేస్తాం వల్ల మనం చక్రాస్ ఓపెన్ అయ్యి ప్యూరిటీ అవుతాం. చక్రాస్ అంటే ఏంటి?
సెవెన్ చక్రాస్ ఉంటాయి మన బాడీలో.
అంటే ఏంటి? భూమి నుంచి అమ్మవారి వరకు కనెక్షన్.
ఓ
సహస్రం అంటే అమ్మవారు, మూలాధారం అంటే భూమి.
ఓకే.
అంటే మనం దగ్గర నుంచి మనం భూమి, భూమి తర్వాత పంచభూతాలు, పంచభూతాల తర్వాత solar system, galaxy, Milky Way, universe, universes అమ్మవారు. అంటే ఆ యూనివర్స్ శక్తి అంతా కూడా దీని ద్వారా భూమి నుంచి కనెక్షన్ అన్నమాట మొత్తం. ఇదంతా డిజైన్, భగవంతుడు ఇచ్చిన డిజైన్, మనం డిజైన్ చేసింది. ఆ డిజైన్ మనం అనుకుంటలా, మన విజ్ఞానంతో రీసెర్చ్ అంటున్నారు. ఏం రీసెర్చ్? అమ్మవారే ఆల్రెడీ పెట్టించింది మొత్తం అంతా. ఆవిడ కనెక్ట్ చేసుకుంటే అంతా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏదో మనం సైన్స్ విజ్ఞానం అనుకుంటాం, అన్నీ ఆవిడిచ్చిందే. ఆవిడ లేకపోతే ఏమీ లేదు మనంతా కూడా. సృష్టిలో అమ్మ లేకపోతే జననమే లేదు. ప్రతి ఒక్కళ్ళు భూమిలోకి తొమ్మిది నెలలు అవుతేనే కదా వచ్చారు. మరి మన విజ్ఞానం అంటే ఇంకోసం చెప్తున్నాం. మన హాస్పిటల్కి వెళ్తున్నాం, మనకి ఏదో రోగం వచ్చిందని ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం. ఈ వైద్యం అంతా చేస్తున్న ట్రీట్మెంటు ఏదైనా సరే, ఏ వైద్యం అయినా సరే దేనికి చేస్తున్నారు? ఫిజికల్ బాడీకి చేస్తున్నారు, అంతే కదా.
అవునండి.
మరి నేను ఒక విషయం చెప్తాను మీతోటి. తల్లి గర్భంలో ఒక పిండం ఏర్పడినప్పుడు ఆ పిండం ఎలా పెరిగి ఒక కణం వంద కణాలు, వెయ్యి కణాలు, లక్ష కణాలు అయిపోయిన తర్వాత ఆ పిండం పెద్దదవుతూ శరీరం అంతా అదే తయారు చేసుకుంటూ ఉంటుంది. లోపల హార్ట్ అదే తయారు చేసుకుంటుంది, కిడ్నీ అదే తయారు చేసుకుంటుంది, లివర్ అదే తయారు చేసుకుంటుంది, కళ్ళు ముక్కు అంత అందంగా డిజైన్ చేసుకుని ఆత్మ మన బేబీని బయట పంపిస్తుంది కదా.
అవును,
మరి ఆత్మే మన లోపల అంత డిజైన్ చేసుకోగలిగినప్పుడు మన లోపల ఆత్మ మన బాడీలో రిపేర్ వస్తే చేయొచ్చు కదా.
చేసుకునేది.
నీకు ప్రాబ్లం వచ్చింది, లంగ్స్ ప్రాబ్లం వచ్చింది, లంగ్స్ హార్ట్ క్రియేట్ క్రియేట్ చేసుకోలేదా? కిడ్నీ వచ్చింది, కిడ్నీని యాక్టివేషన్ చేసుకోవచ్చా ఆత్మ? అంటే ఆత్మ చేసుకుంటాక రెడీగా ఉంటుంది అమ్మవారి శక్తితో. కానీ అమ్మవారి శక్తితో డిటాచ్ అయిపోయి ఈ ఆలోచనతో మనం కోయింగ్ చేసుకుంటే బయట పెడతాం, ఒక పార్ట్ బాడీలో తీసేసుకుంటాం. అసలు బాడీలో పార్ట్ ఎందుకు తీయాలి?
అది పాడైపోయే
అవసరం ఏముంది? ఎందుకు పాడైపోతుంది? శక్తి లేక, ఎనర్జీ లేక.
శక్తి లేక,
ఎందుకు ఎనర్జీ లేదు అనే దానికోసం ఇక్కడ మన ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే ఆ విజ్ఞానం నుంచి అప్డేట్ అవ్వమంటున్నాను అంతే. నేను నేను ఏది తప్పు అనట్లేదు.
ఉమ్.
కాలానుగుణంగా ప్రతి దాంట్లోని ఒక ఇవల్యూషన్ వస్తుంది.
ఉమ్.
ఆ ఎవల్యూషన్ ద్వారా మనం అప్డేట్ అవ్వగలిగితే నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళగలుగుతాం. దానివల్ల మన జాతి నిలబడుతుంది. అంటే ప్యూరిటీ అవ్వాలి. అందుకనే కలి వస్తున్నారు అంటే దాని అర్థం ఏంటంటే ప్యూరిటీ కోసం, జ్ఞానం కోసం. విజ్ఞానం అజ్ఞానంతో వంద పర్సెంట్ కూర్చుని ఇదే ప్రపంచం ఇదే కరెక్టు అని వితన్వాతం చేసుకుంటే కాదు. అక్కడ అందరిలోనే ఆ మార్పు అనేది రావాలి.
ఉమ్.
మన శరీరంలోనే మనం ఆత్మే అన్ని చేసుకోగలిగినప్పుడు నేను చేసేదంతా కూడా శంబాల్ అనేది ఆత్మ, శరీరానికి సంబంధం.
ఉమ్.
మీరు లాస్ట్ వీడియోలో అడిగారు ఏం చూశారు అని. ఆత్మ ఏం చూస్తుంది? శరీరం చూస్తుంది, బాడీ చూస్తుంది.
ఫీల్ అవుతుంది.
అంటే బాడీ లెవెల్లోనే ఉంటాం మనం.
అవును.
ఈ బాడీ లెవెల్లో చూసేది ఈ గుడులు.
ఉమ్.
మామూలుగా నార్మల్గా అన్ని గుళ్ళు కడుతూ ఉంటారు కదా, ఆ గుళ్ళకి వెళ్ళి చూస్తూ ఉంటారు. రెండోది స్వయంభూలు ఉంటారు, అది మైండ్.
ఉమ్.
మైండ్ జీరో చేసే వరకు కనిపిస్తుంది. శంబాల ఆత్మ ప్యూరిటీ కోసం కనిపిస్తుంది, ఆత్మ వివేకం చేస్తుంది, ఆత్మజ్ఞానం కనిపిస్తుంది. అంటే శంబాల ఎవరు వెళ్ళలేరంటే ఎవరు ఆత్మను తెలుసుకోలేదు, ఎవరు దేవుడు అనుకుంటలేదు. అందుకని అది ఎక్కడో ఉంది, ఎవరు కనిపించదు, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, హిమాలయాల్లో ఉంది, ఈ కింద ఉంది, ఆ కింద ఉంది అని చెబుతున్నారు. ఎవరు వెళ్ళలేదు కదా.
అవును.
మరి వెళ్తే వెళ్తే ఎలా వెళ్ళొచ్చు, ఏముంటే వెళ్ళగలుగుతారు అని ఎవరో చెబుతున్నారు. అదొక రూట్ మ్యాప్, బ్లూ ప్రింట్. ఇక్కడ నీ లైఫ్కి ఒక బ్లూ ప్రింట్ అనేది అమ్మవారు పంపించింది. అంటే నీలో పశ్చాత్తాపం రావాలి, నీలో మార్పు రావాలి. అర్థమైందా? అది చాలా ఇంపార్టెంట్. ఇందాక చెప్పుకున్నాం కదా, ఫస్ట్ మనం ఉప్పు నీళ్ళు స్నానం చేస్తాం, తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించమన్నాను కనెక్షన్ కోసం, అమ్మవారి కనెక్షన్ కోసం.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవు నెయ్యితో దీపం అంటే ఏంటి అంటే light
Okay.
frequency, speed of light ఎంత మన విజ్ఞానంలో one lakh eighty six thousand miles per second, three lakhs kilometer per second.
ఉమ్.
అంటే ఆ లైట్ అనేది కాంతి వేగం అనేది మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో మనకి విశ్వం నుంచి వస్తున్నది, అంటే సోలార్ సిస్టమ్ నుంచి మనం మాట్లాడుతున్నాం.
ఉమ్.
ఇది సౌండ్ ఫ్రీక్వెన్సీ. ఈ రెండు యూనివర్స్లోకి వెళ్తాం వల్ల మధ్యలో అమ్మవారి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి వచ్చినప్పుడు ఈ మధ్యలో సోలార్ సిస్టమ్ బ్రేక్ బ్లాక్ చేసేస్తుంటుంది కదా, ఒక్కొక్కటి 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 అమ్మవారి నుంచి వెళ్తాకి నువ్వు ఎప్పుడైతే కనెక్ట్ అవుతున్నావో నీలోని అమ్మవారు ఉన్నారు కదా, ఆ విశ్వంలోని అమ్మవారు కదా అని చెప్పి కొంత వెసులుబాటు కల్పిస్తుంది.
ఉమ్. ఉమ్హు.
ఒక గేట్ ఓపెన్ చేస్తుంది. అంటే నువ్వేం చెప్తున్నావు? గ్రాటిట్యూడ్ చెప్తున్నావు. అక్కడ దీపం ముందుకు వచ్చి ప్రతిరోజు దీపం చాలా మంది అడుగుతారు, ఏమంటే ఆ టైంలో నేను ఆఫీస్లో ఉంటానండి, నేను ఎలా చెప్పాలండి?
ఉమ్. అవును.
నువ్వు ఎలా చెబుతావు? ఫిజికల్ లెవెల్లో మొదలెట్టి మైండ్ జీరో చేసుకుని ఆత్మలోకి వెళ్ళి చెప్పడం, ఆత్మతో కనెక్ట్ అవుతాం. నువ్వు ఆత్మతో పెట్టేసుకున్నావు అంటే అమ్మవారికి ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. నువ్వు వెళ్ళలేకపోతున్నావు కాబట్టి నీ ఫిజికల్ లెవెల్ అన్నాను. నువ్వు దీపం పెట్టినట్టుగా ఊహించుకుని విజువలైజ్ చేసుకుని నువ్వన్నీ అనుకుంటే దీపం కూడా అక్కర్లేదు.
అంటే ఆ స్టేజ్ ఎప్పుడు వస్తుంది? నువ్వు అజ్ఞానంలోంచి విజ్ఞానంగా మారి జ్ఞానంలోకి వెళ్ళినప్పుడు వచ్చేస్తుంది.
అవును.
అంటే జ్ఞానం అనేది ఆత్మది. అంటే నువ్వు ఆత్మతో కనెక్ట్ అవ్వకుండా ఈ ఫిజికల్ వరల్డ్లో ఉండి ఇదే ప్రపంచం, ఇదే లౌకికం, ఇదే కష్టం, ఇదే బాధ, ఇదే దుఃఖం, ఈ ఆలోచనలు ఎప్పుడు చెప్పేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఆలోచనలు ఉన్నాయి కదా, ఈ గ్రహాలు, ఏ నీకు అంత సినిమా లేదు ఆపు, నీకు తెలియదు, నువ్వు ఇంతే అని చెబుతూ ఉంటుంది అది. ఓహో అది నిజమే కదా అంటావు, అది వింటావు, అది నమ్ముతావు, అది మాట్లాడేస్తావు. నువ్వు విన్నది, ఆలోచించింది, మాట్లాడింది అంతా కూడా యూనివర్స్లో పద్దెనిమిది సాక్షిభూతాల్లో రిజిస్టర్ అయిపోతుంది. ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాల్లో నీ ప్రతి ఇన్ఫర్మేషన్ డేటా అంతా రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది. మన పాత రోజు చెప్పారు కదా, చిత్రగుప్తుడు ఉన్నాడు, నీ చిట్టా దాచుకున్నారు అంటారు కదా. అంటే అప్పుడు చిత్రగుప్తుడు అన్నారు, ఇప్పుడు రాయాలి, ఇప్పుడంతా సీసీ కెమెరాలు రికార్డ్ అయిపోతారు.
అవును.
అంటే అంటే మన జనాలకి అర్థమవుతుంది ఇంపార్టెంట్ ఇక్కడ.
అవును.
అంటే ఆ యూనివర్స్లోంచి వచ్చిన అంశం కాబట్టి ఆ యూనివర్స్లో మనం అన్నీ రికార్డ్ అయిపోతాయి. ఇక్కడ నీకు ధర్మం ఉంటుంది, నువ్వు ఇక్కడ తప్పించుకోవచ్చు నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. అక్కడ ఏ ఇన్ఫ్లుయెన్స్ పనిచేయదు, అక్కడ రికార్డ్ అయిపోతుంది. అక్కడ దాని ప్రకారం ఆ శిక్ష అమ్మవారు వేసేస్తుంది అంతా.
అయితేనండి ఇప్పుడు మనకు అనుకుంటాం కదా, ఇప్పుడు పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకున్నప్పుడు అసలు ఈ జీవితం ఏంటన్నది మనకు అర్థమవుతుంది. అమ్మవారితో కనెక్ట్ అవ్వడమే అసలైన జీవితం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు నా ఇల్లు, నా పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఫ్యూచర్, నేను పోయినా కూడా నా పిల్లలు, ఆ పిల్లల పిల్లలు, ఆ పిల్లల పిల్లలు అందరూ కూడా బాగుండాలి, దానికోసం సంపాదించాలి. ఈ సంపాదనలోనే చాలా రకాల ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. ఇన్ని ఆలోచిస్తాం కదా, ఇప్పుడు నా కోసం పర్పస్ ఆఫ్ లైఫ్లో నేను ఇలా ఉండాలి, అమ్మవారితో కనెక్ట్ అయిపోవాలి, జ్ఞానం కావాలి, మోక్షం కావాలి. అంటే మోక్షం వేరు, మన లైఫ్ సెటిల్మెంట్. లైఫ్ సెటిల్మెంట్ అంటే తరతరాలు కూడా సంతోషంగా మన వాళ్ళు అందరూ కూడా బాగుండాలి, అది మోక్షం అంటారా, ఇది మోక్షం అంటారా? అసలు ఏంటి మోక్షం అంటే ఏంటి? అందరూ అంటారు మోక్షం కావాలని. మోక్షం ఉన్నప్పుడు బాహ్య ప్రపంచంలో ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా వృద్ధి చెందలేం కదా మరి మనం. అయితే ఇది లేదంటే అది
అది కాదు, ఇది కాదు, బ్యాలెన్స్ అన్నీ ఉండాలి.
బ్యాలెన్స్డ్గా ఉండాలి.
బ్యాలెన్సే మోక్షం. ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఏది ఇన్బ్యాలెన్స్ అయిందో అది ప్రాబ్లం. బ్యాలెన్స్ అయిందంటే ఫుల్ఫిల్మెంట్. అంటే ఇప్పుడు నువ్వు నీ కుటుంబం గురించి మాట్లాడుతావు. నీ కుటుంబం అంటే ఎవరు అనుకుంటావు? నేను, నా భార్య, నా పిల్లలు. అంటే ఇక్కడ ఒక కనెక్షన్ పెట్టాడు భగవంతుడు. అంటే నీ కనెక్షన్ ఎందుకు పెట్టాడు? రక్త సంబంధం పెట్టాడు.
అవును.
రక్త సంబంధంలో నువ్వు హండ్రెడ్ మార్కులు వస్తే ఆత్మ సంబంధంలోకి వెళ్ళగలుగుతావు అని.
మ్మ్.
అందుకని నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించాలి. తల్లిదండ్రుల దగ్గర నువ్వు దేవుడిగా మారాలి. నీ పిల్లల దగ్గర నువ్వు దేవుడిగా మారాలి. నీ పిల్లలతో నువ్వు దేవుడిగా మారాలి. ఎప్పుడైతే నువ్వు ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకున్నావో, ఇక్కడి నుంచి నీ ఊరు, నీ రాష్ట్రం, నీ దేశం, నీ ప్రపంచం, నీ యూనివర్స్ అందరూ నీ బంధువులు అనుకోవాలి. అంటే రక్త సంబంధ ఆత్మ బంధువులు అనుకోవాలి. ఎప్పుడైతే నీ ఆత్మతో నువ్వు కనెక్ట్ అవుతావో ఆ యూనివర్స్లో ఉన్న అమ్మవారి ఆత్మతో కూడా కనెక్ట్ అయిపోతావు. అంటే మనం ఫిజికల్ లెవెల్లో బాడీతో కాదు, మైండ్తో కాదు, ఆత్మతోనే కనెక్ట్ అవ్వాలి. అప్పుడు మనకి బ్యాలెన్స్ వస్తుంది. నీకు ఏం కావాలనుకుంటావో నువ్వు లక్ష రూపాయలు అడుగుతావు, కానీ అమ్మవారు వంద కోట్లు తగ్గ రెడీగా ఉంటుంది.
మ్మ్.
అంటే నీ యొక్క ఆలోచన, నువ్వు ఎంతమందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావు అంటే ఈ చిన్న ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నావా, విశ్వమైన ఫ్యామిలీ అనుకుంటున్నావా అనే దానికోసం చూస్తుంది. ఆత్మ ఏం చెబుతుంది? విశ్వం ఫ్యామిలీ అనుకుంటుంది. ఈ మైండ్ ఏమంటుంది?
అది
నాది, నేను నేను సంపాదించాను. నువ్వు ఎలా సంపాదించావు? ఆ అమ్మవారు తీసుకెళ్ళి ఆ కడుపులో వేస్తాం వల్ల ఆ పిల్ల పుట్టావు కాబట్టి ఆ స్త్రీకి వచ్చింది.
మ్మ్.
ఎందుకు వచ్చింది? గత జన్మలో పుణ్యం చేసావు కాబట్టి. మరి ఈ జన్మలో కూడా ఇంకా పుణ్యం చేసుకుంటే నువ్వు అంత ఇవ్వటం మొదలు పెడితే నీకు అంతకంటే ఎక్కువ అమ్మవారు ఇస్తారు. అది నాది పోయిందో, నాది దొబ్బేశారు అంటే మనుషులకి అభద్రతా భావం, ఈ నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్.
మ్మ్.
ఈ నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తున్నాయి అనేది మనం అమ్మవారి కనెక్షన్ లేక నిన్నాక మళ్ళీ మధ్యలో మనం ఆపుకున్నాం, కంటిన్యూ చేసుకోవాలి.
అవునండి, కంటిన్యూ చేయాలి.
అంటే ఫస్ట్ ఏంటంటే ఉప్పు నీళ్ళు తానం చేయమన్నాను, ఆవు నెయ్యితో దీపం పెట్టమన్నాను.
అవును, దీపం పెట్టమన్నారు,
ఈ దీపంతో పెట్టడం వల్ల మనం గ్రాటిట్యూడ్స్ ఇవ్వటం వల్ల యూనివర్స్తో కనెక్ట్ అవుతాం.
కనెక్ట్ అవుతాం.
మూడేంటి, నీ పేరు నువ్వు చాటింగ్ చేసుకుంటావు.
మ్మ్.
అసలు నీ పేరు నువ్వు ఎలా చాటింగ్ చేసుకోవాలి? అది ఎవరు నమ్మరు. నేనేంటి, నీ నా పేరు నేను చెప్పుకుంటాం ఏంటి అంటే, పాత రోజుల్లో అమ్మవారి పేరు పెట్టేవారు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి దేవుడి పేరు పెట్టేవారు.
అవును. మ్మ్. మ్మ్.
ఆయన నువ్వు ఒకటే అనుకుని.
మ్మ్.
కానీ ఇప్పుడు విజ్ఞానం వచ్చింది కదా, మార్పు, పిచ్చి పిచ్చి పేర్లు అని చెప్పుకుంటున్నారు.
మ్మ్.
ఏదో పేర్లు పెడతా, ఏ పేరు పెట్టినా పర్లేదు, పేరుతో కాదు ఒకటి ఇంపార్టెంట్. ఆ పేరు అమ్మవారి పేరు ఒకటే అని ఫస్ట్ నువ్వు సింక్రనైజ్ అవుతావు.
మ్మ్.
అంటే నీ పేరు అది ఎవరిది? నీ ఆత్మ పేరు, నీ శరీరాన్ని కాదు. ఈ శరీరం ఉంటుంది, పోతుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు లేరు, ఎన్టీ రామారావు గారు లేరు, కానీ వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలంటున్నాం.
మ్మ్. మ్మ్.
అలాగే అబ్దుల్ కలాం గారు లేరు, కానీ అబ్దుల్ కలాం గారికి ఆత్మశాంతి చేకూరాలంటున్నాం. అంటే వాళ్ళ సోలు ఆ పేరుతో వచ్చి కొంత జ్ఞానం ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు.
మ్మ్.
అలాగే నువ్వు కూడా నీ ఆత్మని ఇక్కడ వదిలేసి ఇక్కడ ఇక్కడ ఎవల్యూషన్ పెంచుకోవాలనుకుంటే, నువ్వు కాన్షియస్నెస్ రేజ్ అవ్వాలనుకుంటే నీ లోపలికి నీ పేరులోకి ట్రావెల్ చేయగలగాలి.
మ్మ్.
ఎలా ట్రావెల్ చేయాలి అంటే ఓంకారంతో. ఓంకారం అంటే అమ్మవారు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి.
మ్మ్.
అకార ఉకార అంకారంతో మనం మమేకం చేసుకోవాలి. ఉదాహరణకి నీ పేరుంది, నీ పేరు నువ్వు ఎలా చే- ఎలా నువ్వు చేసుకుంటావు? ఓ మాధురాయన మహా, ఓ మాధురాయన మహా, ఓ మాధురాయన మహా అనే కాదు. మంత్రాలు కూడా అలా చదవకూడదు. చాలా మంత్రాలు అలా చదువుతున్నారు. మంత్రం అనేది ఆత్మతో కనెక్ట్ అయ్యేది, అమ్మవారితో కనెక్ట్ అయ్యేది.
ఎలా చదవాలంటారు మరి?